అందరికీ నమస్కారం. వేదగిరి ఛానల్ నుండి విపి రావు. H1B visa గురించి చాలా మార్పులు వచ్చినాయండి. ఆ మార్పులు ఈ అర్ధరాత్రి నుండి అమల్లోకి వచ్చేలాగా అక్కడ ప్రభుత్వం, అమెరికా ప్రభుత్వం ఆర్డర్స్ పాస్ చేశారు. ఈ ఆర్డర్స్ ప్రకారం ఏంటంటే, మామూలుగా లాటరీలో అప్లై చేసేటప్పుడు ఆ అప్లికేషన్ ఫీజు ఒక $1,000 ఎంతో ఉండేది. May not be 1,000, $10,000 అనుకుందాం ఉండేది. అంటే ఒక 8,50,000 ఎంతో ఫీజు కట్టేవాళ్ళు. ఆ అప్లికేషన్ ఫీజు కట్టేసి లాటరీ విధానంలో లాటరీలో పార్టిసిపేట్ చేసిన తర్వాత వీసా కనుక వచ్చిన తర్వాత $1 lakh additional fee కట్టాలి అని చెప్పేసి ఈరోజు ఆర్డర్స్ పాస్ చేశారు. ఈ అర్ధరాత్రి నుంచి, అంటే వాళ్ళకి అర్ధరాత్రి అంటే ఇప్పుడు ఆల్రెడీ మన ఇండియాలో 10:30 అయింది కాబట్టి అక్కడ అర్ధరాత్రి ఆల్రెడీ వచ్చేసింది ఈస్ట్ వాళ్ళకి. వెస్ట్ వాళ్ళకి కూడా మరి కొన్ని హాఫ్ అన్ అవర్ 1 అవర్లో వాళ్ళకు కూడా, సారీ ఇంకొక 3-4 గంటల్లో వాళ్ళకు కూడా వెస్ట్ సైడ్ ఉండేవాళ్ళు కాలిఫోర్నియా ఏరియాలో వాళ్ళకు కూడా అమల్లోకి వచ్చేస్తుంది ఈ అర్ధరాత్రి నుంచి. అయితే ఈరోజు వార్తల్లో కూడా వచ్చింది, మీరు చూసే ఉంటారు న్యూస్ పేపర్స్లో. ఎవరికైతే లాటరీలో H1B వస్తుందో వాళ్ళందరూ $1,00,000, $1,00,000 అంటే 8,89,000 ఎంతో ఈరోజు డాలర్ రేటు చెప్తున్నాను సుమారు, అంత కట్టాలన్నమాట ఫీజు. కట్టిన తర్వాత జాబ్లో జాయిన్ అవ్వాలి. అలాగే ప్రతి సంవత్సరం ఈ $1,00,000 కట్టాలి అని చెప్పి కూడా మనకు ఒక వార్త తెలుస్తున్నది. ఆ లక్ష ఎవరు కట్టాలి? కంపెనీ కట్టాలి. కంపెనీ కట్టాలంటే వాడు మనకు ఒక $1,00,000 శాలరీ ఇచ్చి మళ్ళీ వాడికో $1,00,000 ఫీజు కట్టడానికి వాడు సుముఖంగా ఉంటాడా కంపెనీ వాడు? సో ఇది క్వశ్చన్. ఎవ్రీ ఇయర్ కట్టాల్సి వస్తే ప్రాబ్లమ్స్ మొదలవుతాయండి. H1B మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేయబోతున్నారు. వాళ్ళ సొంతంగా కట్టుకోవాలంటే ఇది అయ్యే పని కాదు. ఎందుకంటే సుమారు $1.5 లక్షలు జీతం వస్తే 30% ట్యాక్స్ పోతుంది, ఇంకో 10-15% ఇన్సూరెన్సులు పోతాయి, మరి మరొక 10% ఎంతో రెంట్లు పోతాయి. పోగా మిగిలిన డబ్బులు పెట్టి వాడి కారు EMI ఇవన్నీ కట్టుకుంటూ అక్కడ బ్రతకటం అంటే కొద్ది కష్టతరమే. నేను స్వయంగా చూశాను కాబట్టి చెప్తున్నాను. మన వాళ్ళు అనుకుంటాం, మనవాడు ఇంకేన్ని బ్రహ్మాండంగా అమెరికాలో డాలర్స్ సంపాదిస్తాను. లేదండి, వాళ్ళ పిల్లల దగ్గర, మన పిల్లల దగ్గర ఎవ్వరి దగ్గర డబ్బులు ఉండవు. క్రెడిట్ కార్డు మీద ఈ కార్డు ఆ కార్డు అలా వాడుతుంటారు. నెల వచ్చేసరికి ఆ జీతం అంతా అటు వెళ్ళిపోతుంటుంది. సో 1 మంత్ అప్పులో ఉంటారు ఎప్పుడు కూడా వాళ్ళు. ఈ మధ్యలో కొన్ని ఫ్యామిలీస్లో అయితే కొంచెం ఇంటికి డబ్బులు పంపించు, లేదంటే నాకు ఈ కష్టం ఉంది ఇలా అడుగుతుంటారు వాళ్ళని. నేను చూశాను, పాపం వాళ్ళు ఏం చేస్తారు, మన వాళ్ళు ఏదో ఇబ్బందిలో ఉన్నారని టక్మని క్రెడిట్ కార్డులో లోన్ తీసేసుకొని డబ్బు మనకు పంపిస్తుంటారు. సో ఇవన్నీ మనసులో ఉంచుకోండి పేరెంట్స్, ముఖ్యంగా సిస్టర్స్, బ్రదర్స్ అందరూ కూడా. పిల్లల్ని డబ్బులు అడగటం వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఫైనల్గా అమెరికాలో H1B visa కావాలి అనుకునే వాళ్ళందరికీ ఒక కష్టమైన రోజులు, గడ్డు రోజులు. అలాగే అక్కడ ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్న వాళ్ళకు కూడా కొంత ఇబ్బందికరమైన విషయాలే. H1B renewal చేసి మళ్ళీ $1,00,000 కట్టి, కంపెనీ ప్రతి సంవత్సరం $1,00,000 కట్టి ఉద్యోగం మటుకు ఇస్తారనే నమ్మకం లేదు. కాకపోతే ఏంటంటే ఇంతవరకు దిగ్గజ కంపెనీలు అయినటువంటి గూగుల్, మైక్రోసాఫ్ట్, TCS, Infosys ఏ కంపెనీలు కూడా అక్కడ ఇంకా స్పందించలేదు. ఇన్ఫోసిస్, TCSని ఎందుకన్నానంటే, వాళ్ళ పేరు ఎందుకు తీసుకున్నానంటే, ఈ రెండు కంపెనీలు మన భారతదేశం అయినప్పటికీ అక్కడ కూడా బ్రాంచీలు ఉన్నాయండి. సిలికాన్ వ్యాలీలో TCS చూశాను నేను, ఆఫీస్కి వెళ్ళాను అవన్నీ. అలాగే ఇన్ఫోసిస్ కూడా ఉంది కదా మనకు, మన కంపెనీ. సో వీళ్ళందరూ $1,00,000 పే చేయాలి మన ఇండియా వాడికి అక్కడ ఉద్యోగం ఇవ్వాలంటే. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని పిల్లలు అమెరికా వెళ్ళాలా వద్దనేది నిర్ణయించుకోండి. అలాగే ఎంత డబ్బు ఖర్చు పెట్టాక అక్కడ ఉద్యోగం వస్తుందనే గ్యారంటీ కూడా లేదు. సో అక్కడెళ్ళి ఉండే బదులు శుభ్రంగా మన దేశంలోనే 1,00,000 రూపాయల జీతం వస్తే, అంటే ఎక్స్పీరియన్స్ ఉండటంలో 1,00,000 రూపాయల జీతం వచ్చింది అనుకుందాం, చాలు, హాయిగా బ్రతకొచ్చు ఇల్లు ఉంటే. ఇల్లు లేకపోయినా 20-30 వేలలో ఇల్లు వస్తుంది కదా ఇండియాలో, అక్కడ రాదు. అది తేడా. అక్కడ నాకు తెలిసి మినిమం $3,000 పే చేయాలి రెంట్కి. మినిమం $3,000 అంటే సుమారు ఒక 2.5 lakhs to 2.75 lakhs only ఇంటద్దె పోతుంది. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని పిల్లలందరూ మీ భవిష్యత్తుకి బాటలు వేసుకోవాలంటే చక్కగా మంచి కోర్సులు నేర్చుకొని వేరే అంటే జస్ట్ బీటెక్ అని కాదు, శాపో, SAP కానీ, ఒరకిల్ కానీ, ERP systems కానీ ఏదో ఒకటి సమ్ స్పెషలైజేషన్ నేర్చుకొని ఇండియాలో హాయిగా ఉద్యోగం చేసుకున్నంత ఉత్తమం ఏది లేదు. ముఖ్యంగా ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో SAP వాడుతున్నటువంటి కంపెనీల్లో చక్కని ఉద్యోగాలు వస్తాయి మన పిల్లలకి. అది దృష్టిలో పెట్టుకొని పేరెంట్స్ కూడా ఆలోచించుకొని ఈ అమెరికా ఆశలు అనేవి ఇప్పుడల్లా పెట్టుకోకుండా ఉండాలని నేను అనుకుంటున్నాను. నా పర్సనల్ అభిప్రాయం, అనేది భావించకండి. ఇదండి విషయం, ఈరోజు విషయం. సో అమెరికాలో H1B visa కష్టసాధ్యం అయిపోయింది, ఇది ఒకటి తెలుసుకోండి. అలాగే అండి, ఇంకొక వార్త ఏం విన్నానంటే, ఈ అర్ధరాత్రి లోపు ఎవరెవరు వేరే దేశాలకు వెళ్ళారో వాళ్ళందరూ కూడా, వేరే దేశం అంటే వాళ్ళ సొంత దేశం, సపోజ్ మన భారతీయులు అయితే భారతదేశం వచ్చి ఉంటారు పేరెంట్స్ని చూడాలనో ఏదో పని మీదనో, వాళ్ళందరినీ ఈ అర్ధరాత్రిలోపు అమెరికా వచ్చేయమని చెప్పేసి వాళ్ళకి H1B ఇచ్చినటువంటి కంపెనీలు లేదా వాళ్ళ కన్సల్టెంట్స్ ఆర్డర్స్ are messages పంపించారు already. So these are the problems our children have to face. Be careful. ఒక ప్లానింగ్గా చక్కగా ఇండియాలోనే మంచి ఉద్యోగం తెచ్చుకునేలాగా చూసుకోండి. మనకి ఇక్కడ కూడా భవిష్యత్తు ఉంది. అది నా ఉద్దేశం. Thank you very much for listening. Thank you.